ఈ వీడియో చూస్తున్నవారు మరిన్ని వీడియోలు అందరికీ చేరే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అందరికీ చేరతాయి. అయ్యగారు దశమ భాగాల గురించి చెప్పారు కదా అయ్యగారు, చూశాను అది.
ఆ.
ఆ, ఈ మధ్య నేను ఒక ఆరు నెలల కాడ నుంచి ఇవ్వట్లేదు అయ్యగారు. ఆ, నాకు
అంటే నేను గో- చర్చిలో ఇవ్వాలంటాను. ఈయన అనాథ గట్టా ఇస్తానని చెప్పాను కదా.
ఉమ్.
అంటే ఈయన కొంచెం ఏదో అనుమానం వచ్చిందంట, అంటే ఇవ్వట్లేదు కదా నేను ఇవ్వాలని చెప్తా ఉంటాను నేను.
అంటే నేను ఎక్కువగా ఏంటంటే నేను ఎక్కువగా ఏంటంటే పిల్లలకి బర్త్డే కానీ అవి కానీ ఏది జరిగినా పెళ్లి రోజు కానీ అవన్నీ కూడా నేను అనాథాశ్రమం వాళ్ళకి వాళ్ళకి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేయటం, వాళ్ళకి హెల్ప్ చేయటము అలా చేస్తా ఉంటాను.
ఆ. ఆ,
దశమ భాగాలు అయితే ఆ నెల కాడ నుంచి కొంచెం ఆగిపోయాను అయ్యగారు నేను. అంటే దశమ భాగాలు ఈ వాళ్ళకి ఇవ్వటం వల్ల కనీసం నాకు లక్ష లక్ష యాభై వేల రూపాయలు వచ్చిన నేను పదిహేను వేలు అలాగే ఇస్తాను.
ఆ.
ఏంటంటే నాకు అనుమానం వచ్చింది మూలన నేను ఆపేసి ఈ పదిహేను వేలు వేరే చోట ఖర్చు పెడదాంలే అని చెప్పని, అది పొరపాటు అంటారని.
ఈయన కొన్ని కొన్ని అయ్యగారు మొన్న ఒకరు పాపం వర్షాలకి ఏదో నీళ్లు గట్ట పడిపోతే కొద్దిగా డొనేషన్ చేశారు అయ్యారు ఒక యాభై వేలు దాకా. అలాంటివి చేస్తా ఉంటారు.
ఆ,
ఉమ్.
ఆ.
అయ్యి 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 అలా చేయటం వల్ల మంచిదంటారా, లేకపోతే కంపల్సరీ చర్చిలోనే ఇవ్వాలంటారా?
ఆ,
నాకు అర్థం కాలేదు అయ్యగారు.
మనం దేవుడికి ఇచ్చే కానుక అనేది ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఇబ్బంది పడతాం మనం అని చెప్పారు కదా అయ్యగారు.
ఉమ్. ఆ, ఇబ్బంది పడ
అది నేను చూపించా.
ఆహా, దేవుడికి ఇచ్చే కానుక ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇబ్బంది పడతాను అనలేదు. శాంసన్ అనే బ్రదర్ ఒక ఆయన మాట్లాడితే దానికి నేను వివరణగా చెప్పాను, నేనేమి ఆ, చెప్పలేదు.
ఆ.
ఇప్పుడు మాట్లాడేదేదో మీరు ఏదో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు కదా, ఎందుకు వచ్చింది దొంగ ముసుగులు? మీరు మతోన్మాదులన్న సంగతి నాకు తెలుసు. ఆ, ఎలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లా మానేయండి.
అయ్యగారు అనగారు అదేంటి అయ్యగారు, అయ్యగారు ఏంటంటే
ఏదో నాటకాలు ఎందుకు మాట్లాడతారు మీరు?
అయ్యగారు అలా మా-
హలో హలో
మీకు దశమ భాగాల కోసం ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి క్లారిటీగాను, ఆ, అంతే తప్ప నీ ఎందుకు మీరు మతోన్మాదులన్న సంగతి నాకు తెలుసు, మీ వీడియోలు మాకు తెలుసు, మీరు ఏం చేస్తారో మాకు తెలుసు.
ఆ, అదే ఆ, అదే అదే నాకు ఇప్పుడు ద- ఇప్పుడు
లేదంటే నా దగ్గర పిచ్చి పిచ్చి ఆశలు ఇస్తే కుదరదు. మీరు ఏమైనా దశమ భాగాల కోసం మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, మాట్లాడదాం.
అలా అదే
అయ్యగారు మేము దశమ భాగాలు ఇవ్వాలనుకుంటున్నాండి, మీరు ఇచ్చేస్తామండి అంటే మేము అంత పిచ్చి చేద్దామనుకుంటున్నారండి ఇక్కడ.
మొక్క కూడా ఏ ఒక్క ముక్క కాదు కా- కాదు కా-
ఎందుకు పనికి మాలిన నాటకాలు మానే, డైరెక్ట్ గా మాట్లాడి. ఏంటి దశమ భాగాల కోసం మీకు ఏమైనా ఇబ్బందా?
కాదు.
నువ్వు మీరు మతం మాత్రం సంగతి నాకు తెలుసు. డైరెక్ట్ గా డైరెక్ట్ గా విషయానికి వచ్చేయండి.
ఆ ఇప్పుడు ద- ఇప్పుడు అదే అదే
మీకు దశమ భాగాల కోసం ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి.
అయ్యగారు ఇప్పుడు దశమ భాగాలు చర్చిలో ఇవ్వాల్సిందంటారా కంపల్సరీ అనేది?
దశమ భాగాల కోసం మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీరు మతోన్మాదులు అయితే దశమ భాగాల కోసం మీరు మాట్లాడటం ఏంటి నాకు చెప్పండి.
ఏంటంటే దశమ భాగాలు దశమ భాగ
మీరు ఎవరు మీరు ఎవరో మాకు తెలుసు, మీ మీ మీరు ఎవరో మాకు తెలుసు. నేను అంత తెలియని అంత తింగరులు ఏం కదా ఇక్కడ.
అయ్యగారు ఏం పొరపాటుగా మాట్లాడలేదు అయ్యగారు.
దశమ భాగాల కోసం మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
అప్పుడు దశమ భాగ
అలా కదా అయ్యగారు.
దశమ భాగాల దశమ భాగాల కోసం మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
అదే దశమ భాగాలు కంప కంపల్ కంపల్సరీ
నువ్వు ఎవరికి ఇచ్చావు దశమ భాగం చెప్పు నాకు.
అయ్యగారు
చర్చిలో చర్చిలో ఇవ్వాలంటారా అని చెప్పి అడుగుతున్నా.
హిందూ ధర్మంలో బోలంత దోపిడీ జరుగుతుంది.
అయ్యగారు నేను ఆ అయ్యగారు నేను
హిందూ ధర్మంలో బోలంత దోపిడీ జరుగుతుంది.
అది ఏం జరుగుతుంది? ఆ, చెప్పండి.
గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, కన్యాదానం, జోగిని అని ఇలాగ బోల్డంతా పెట్టేశారు.
నేను ఎక్కువైనా నేను ఎక్కువైనా మాట్లాడానా?
ఏదో మీరు ఎవరో నాకు తెలుసు. మీరు ఈ దశమ భాగాల కోసం వాటి కోసం మీకేంటి?
ఆ, ఓకే. పాస్టర్ ఇప్పుడు పాస్టర్ గారు ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు
ఇప్పుడు హిందూ హిందూ ధర్మంలో బోల్డ్ ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి, వాటి కోసం మాట్లాడండి.
అది ఏంటి?
జాతకం బాగాలేదని, వాస్తు బాగాలేదని, కీడు పోవాలని, అర్చన చేయాలని, యాగం చేయాలని, ప్రత్యేక పూజలు అంటూ రేటు, సాగుకు రేటు, సద్దానికి రేటు.
ఆ, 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 అది మీరు చెప్ప మీరు పలా పలా ఇప్పుడు పలానా చోట ఇప్పుడు ఆ పాస్టర్ గారు మీరు చెప్పింది విన్నాము, ఇప్పుడు మేము చెప్పింది వినాలిగా మీరు.
ఆ ఆ మీరు చెప్పేది వినండి మీరు.
లేదు, నువ్వు పూర్తిగా వినలేదు. మీరు
ఆ
ఆ, ఇప్పుడు నేను ఇప్పుడు
పూర్తిగా వినండి నేను చెప్పేది పూర్తిగా చెప్పేది.
ఏం పూర్తిగా లేదు, మీరు వినాలి, మేము చెప్పింది వినాలి మీరు.
ఇప్పుడు
అలా కాదండి, మేము చెప్పేది మీరు పూర్తిగా వినాలి పాస్టర్ గారు.
మీరు మీరు ఏ ఒక మాట వినండి.
మీరు ఒక దైవ సేవకుడు అండి, ఆవేశం అంత ఆవేశం మీకు
నాకు నాకు ఫోన్
ఇప్పుడు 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 పెద్ద పెద్ద తిరుపతి ఉంది, శ్రీశైలం ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
పనికిరాదు. ఆ
అందులో ఏం ఏం పొరపాట్లు జరుగుతున్నాయి ఒకసారి చెప్పండి.
చెప్పండి పోనీ.
మరి క్రైస్తవులు ఏ పొరపాట్లు జరుగుతున్నాయి?
నేను పొరపాట్లు అంటలేదు, దశమ భాగము కంపల్సరీ కంపల్సరీ అక్కడ చర్చిలో ఇవ్వాలా, లేదంటే కనుక విశ్వాసులు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవచ్చా అన్నది నేను అడిగా, అంతే తప్ప.
క్రైస్తవులు దశమ భాగములు అనేవి దేవుడు నియమించింది, దేవుడు నియమించింది.
ఆ ఇప్పుడు మీరు ఇప్పుడు
లేవీయకాండం ఇరవై ఏడు అధ్యాయం తొమ్మిదవ వచనంలో అది యెహోవా సొమ్మని ఉంది. అది అందరూ ఇష్టపూర్వకంగా తీస్తున్నారు.
ఆ
అదేమి బలవంతం కాదు. ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటారు, లేక లేకపోతే వాళ్ళని ఏం బలవంతాన్ని ముక్కుపిండి ఏమి లాగరు.
ఆ అది నేను అడిగి
కానీ కానీ హైందవంలో హైందవంలో ప్రతి దానికి ఒక రేటు. జాతకం బాగలేదంటాడు, కీడు పోవాలంటే అర్చన చేయాలంటారు, యాగం చేయాలంటారు, ప్రత్యేక ప్రత్యేక పూజలు చేయాలంటారు, పెళ్లికో రేటు, చావుకో రేటు.
అవునయ్యారు, వాళ్ళ
పాస్టర్ గారు నేను చెప్పేదానండి, ఇప్పుడు ప్రత్యేక పూజ ఎవరు చేయించుకుంటున్నారు?
ఎవరు ఎవరు చేయించుకుంటారు?
ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మీరు చెప్పారు కదా, మీరు ఇప్పుడు దాకా మీరు చెప్పారు కదా, నేను విన్నాను కదా, నేను ఒక మొక్క చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు నేనున్నా, నేను ఇల్లు కట్టుకుంటున్నా, పూజ చేయించుకుంటున్నా, దానికి ఇచ్చుకుంటా. ఒకవేళ నాకు ఓపుకుంటే ఐదు వేలు ఇచ్చుకుంటా, లేదా రెండు వేలు ఇచ్చుకుంటా. నాకు ఏదో చేసుకుంటా.
ఆ ఇక్కడ కూడా క్రైస్తవంలో ఏ యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన వాళ్ళు, వాళ్ళ చర్చికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఉంటే ఇస్తూ ఉంటే ఇచ్చుకుంటారు, మీకేంటి బాధ?
చెప్పేదనండి, నేను చెప్పేదనండి, ఆ నేను చెప్పేదనండి. ఇప్పుడు ఆ వాటి విషయం వాటి విషయం మన ఇప్పుడు
ఒక మీరు ఒక వీడియో చూసారు కదా ఇన్స్టాగ్రామ్ లో, ఒక ఒక అమ్మాయికి ఆపరేషన్ ఇస్తానని చెప్పి ఒక అయ్యగారు ఏం చేశారంటే గోదావరిలో ఇస్తానని చెప్పేసి ఆ అమ్మాయికి ఆపరేషన్ ఇస్తా ఇస్తా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి ఆయన అమ్మాయితో సహా ముంచేసి ఆ ఇద్దరు కాలం చేశారు అయ్యగారు. మరి దీన్ని మీరు ఏం చెప్తారు? అయ్యగారు? ఇంకోటి అయ్యగారు, రెండోది ఏంటంటే ఉన్నాయని అయ్యి ఉన్నాయని ఇవి ఉన్నాయని చెప్పి అలా కాదు అయ్యగారు,
ఆ అమ్మాయిని కావాలని చంపలేదు. అక్కడికి వెళ్ళాక హార్ట్ అటాక్ వచ్చింది, అతను పోయాడు. కావాలని చంపిన పూజారులు ఉన్నారు, చూపించరా? చంపేసినటువంటి పూజారులు ఉన్నారు, చెప్పమని చూపించమంటావా?
ఎక్కడ ఎక్కడున్నారు చూపి ఎక్కడ చూపించండి, వీడియోలు
చెప్పమంటావా?
చెప్పండి అయ్యగారు.
వీడియోలు చూపించండి.
బోలేదు వంద ఉన్నారు, చూపించండి.
ఆ వీడియోలు చూపించండి.
నేను వీడియో చూపిస్తాను అయ్యారు, మీరు చూపించండి.
ఉన్నాయి, పెడతాను. విశ్వాసులాగా ఫోన్ చేసి ఎందుకు ఎందుకు ఎందుకయ్యా ఎందుకు
మీరు అయ్యారు మీరు చేసే మంచి పనులు అయితే ఎవ్వరు ఏం మాట్లాడరు అయ్యారు. అమాయక అమాయక జనాల్ని మోసం చేసేసి తీ మేడలు కట్టేస్తున్నారు అయ్యారు.
అసలు మిమ్మల్ని ఇంతవరకు కూడా మేమేమన్నా పొరపాటుగా మాట్లాడామా?
తప్పుగా మాట్లాడలేదు మీరు.
నేను నేనేం పొరపాటుగా మాట్లాడలేదే.
మీరే అన్నారు అయ్యారు, ఎదవేడుపులు ఏంటి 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 అని అన్నారు మీ అయ్యారు. మీరు మీ నోరు
మీరు
ఇప్పుడు వరకు
కూడా జారలేదు అయ్యారు.
మీరు ఆగండి ఆగండి.
ఇప్పుడు వరకు
ఇప్పుడు
ఉన్న డౌట్లను అడగటానికి ఫోన్ చేస్తే ఫోన్లు పెట్టేసి
ఏమి లేదు, మీకున్న డౌట్లు ఏంటో మీరు ఏం చేసి కాల్ చేయడం మాకు తెలదనుకున్నారండి.
అవును, అప్పుడు ఇప్పుడు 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 మేము అడిగిన దానికిను మీరు చెప్పిన దానికి అసలు పొంతనుందా సమాధానం?
మీ మీ పేర్లు ఏంటో. మీరు దశం భాగాల కోసం నాతో మాట్లాడారు, అవునా?
ఆ అవును పాస్టర్ గారు,
అవునయ్య గారు, చెప్పండి అయ్యారు.
దశం భాగాలు
ఇప్పుడు నేను నేను
దశమ ప్రమాదం
క్రైస్తవులు దశం భాగాలు తీసుకుంటున్నారని చెప్పేసి
నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే చర్చిలో కంపల్సరీ దశమ భాగం ఇవ్వాలా, లేకపోతే పైన బయట ఏమన్నా సేవా కార్యక్రమాలు చేసుకున్నా దేవుడు చూస్తాడా అన్న విషయం గురించి ఫోన్ చేశాను నేను. మీరు క్లారిటీ ఇస్తే నేను ఫోన్ పెట్టేస్తా.
మీకు మీ నువ్వు నువ్వు ఆగాదు, కరెక్టే, బాగానే చెప్పు.
ఆ
అది ఒక క్రైస్తవుడు అడిగితే చెప్తాం అంతే తప్ప మతోన్మాదులు అడిగితే మేము అలా అలాగే ఎందుకు చెప్తాం?
ఇప్పుడు మీరు క్రైస్తవ మీరు క్రైస్తవ
ఆ మతం మతాలు మనలేదు
మీరు
మీరు క్రైస్తవులు అని చెప్పని మీరు క్రైస్తవులు అని చెప్పని నుదుటి మీద
బ్రదరు, బ్రదర్ డానియల్
మీరు అలా కాదు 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 మీరు నువ్వు నువ్వు మీరు హిందువులు అయ్యి ఉండి మీరు క్రైస్తవులకి ఫోన్లు చేసి సేవకులకు ఫోన్ చేసి మీరు ఏం చేస్తున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారండి.
రాసి ఉందా ఏంటి పాస్టర్ గారు? ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు
మీరు ఫోన్
అయ్యగారు మీ
మాకు తెలుసు, తెలిస్తే
చేసి
సేవకులు ఏమేం చేస్తున్నారు మాకు తెలుసు అయ్యగారు.
తెలిస్తే తెలిస్తే తెలుస్తుంది పాస్టర్ గారు.
ఎందుకు అయ్యగారు మీరు అలా చేస్తున్నారు?
మీరు డైరెక్ట్ డైరెక్ట్ మ్యాటర్ అండి.
ఇప్పుడు మీకు తెలిస్తే తెలిసింది, ఓకే, మీకు తెలిస్తే తెలిసింది కాదంటలా. నేను మిమ్మల్ని పొరపాటు పడట్లేదు, నేను పొరపాటుగా మాట్లాడట్లేదు. మీరే కొంచెం నేను సత్యాన్ని తెలుసుకోవాలి.
మీరు ఎవరో చెప్పండి.
క్రైస్తవులు హిందూ క్రైస్తవులు చెప్పేది పాస్టర్ గారు అండి, క్రైస్తవులు హిందువులు అని
అయ్యా అయ్యా ఇదంతా వదిలేండి. నువ్వు క్రైస్తవుడవా హిందువుడవా? అలా కాదే. ఇప్పుడు మనం నువ్వు ఎవరిని చేసావు?
ఇప్పుడు చెప్పేది మీరు క్రైస్తవులు.
నువ్వు క్రైస్తవుడిగా, నేను క్రైస్తవుడు, నేను ప్రభు నమ్ముకున్నట్టుగా మీరు మీరు ఫోన్ చేశారు.
ఇప్పుడు ఇది ఇది నేను నేను అడిగింది నేను అడిగింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి?
మీరు క్రైస్తవుడా, నేను క్రైస్తవుడిని. మీరు క్రైస్తవులా హిందువులా?
అది
అయ్యా అలా కాదండి, నిజమా అబద్ధమా అనేది తర్వాత మాట.
నాకు నాకు ముందు నిజమా అబద్ధమా తెలియాలి.
ఏమండి,
ఇప్పుడు దశమ భాగం అనేది చర్చిలోని ఇస్తేనే అవుద్దా, లేదంటే కనుక సేవ సేవ
నేను అడిగిన దానికి నేను అడిగిన దానికి మీ దగ్గర జవాబు లేదు. మీరు హిందువులా
అయ్యగారు
ముందు నేను నేను అడిగి
క్రైస్తవులా
దశమ భాగం
నేను నేను అడిగే నేను అడిగే
క్లారిటీ చెప్పండి, అప్పుడు మాట్లాడదాం.
మేము చెప్పండి పట్ల మేము చెప్తామంటున్నాగా.
నేను అడిగే చెప్ నేను చెప్తాను. ముందు దశమ భాగం అనేది చర్చిలో ఇస్తేనే జరుగుద్దా, లేదంటే సేవా కార్యక్రమాలు జరిగితే చేస్తే కనుక ఏం
ఆ అది చెప్పండి అయ్యగారు, ఆ చెప్పండి, మీకు చెప్తాం మేము.
ఏమన్నా ఏమన్నా యేసు ప్రభు వారు కానీ ఏమన్నా మనకి కరుణిస్తారా లేదా అని ఒక మాట చెప్పండి నాకు, నేను చెప్తా.
అది
దశంభాగం దశంభాగం అనేది క్రైస్తవులు ఇస్తారు, క్రైస్తవులు మాట్లాడతారు.
ఉమ్, ఉమ్.
మీరు మీరు క్రైస్తవులు కాకుండా దశంభాగం కోసం మీరు
అయ్యగారు క్రైస్తవులే
అదే
మాట్లాడతారు.
అయ్యగారు, అందరూ క్రైస్తవులే, తప్పే ఉంది అయ్యగారు.
అందరూ
అసలు ఇవ్వటం వల్ల దేవుడు మనము సేవా కార్యక్రమాలు చేస్తే మెచ్చుకుంటారా, లేదు మనం దశమ భాగం ఇస్తేనే మెచ్చుకుంటారా అన్న దాని గురించి చెప్పమంటే మీరు
అది వద్దు. మీరు దొంగ, అదే అంటున్నాను, మీరు దొంగ నాటకాలు ఆడొద్దు,
ఉమ్.
చెప్పలేకపోతున్నారు.
మీరు దొంగ నాటకాలు ఆడొద్దు.
అది
ఎవరి దగ్గర మాట్లాడినా నా దగ్గర మాట్లాడకండి.
ఎవరు దొంగ నాటకాలు అయ్యారు మీరు? అయ్యగారు
మీతో మీ ఇసుకి బాబాతో కూడా నేను మాట్లాడాను.
మేము అడిగేదానికి మేము అడిగేదానికి సమాధానం చెప్పట్లేదు మీరు. మేము అడిగేదానికి సమాధానం చెప్పట్లా.
మీరు చెప్పలేకపోతున్నారు
ఏది ఏది అడగడానికి నేను అడిగిన దానికి నువ్వు ఎవరు అసలు
దొంగ తల మీరు నా నా
బ్రదరు, ఆయన
సమాధానం
నోట్లో నుంచి
దగ్గర
చెప్పడం ఎవరికి
నా నోట్లో నుంచి ఇంతవరకు ఏమి రాలా.
దగ్గర లేదు సమాధానం
నువ్వు?
నా నోట్లో నుంచి ఏమి రాలా.
ఇప్పుడు మీరు మీరు ఎవరని చెప్పాలి.
నా నోట్లో నుంచి ఏమీ రాలా.
మీరు ఎవరు, క్రైస్తవులా హిందువులా?
అయ్యారు. మీ ముందే
చెప్పేదేనండి, నేను నిజాన్ని తెలుసుకోవడానికి ఫోన్
క్రైస్తవ
అయ్యగారు మేము ని- నిజం కోసమే పోరాడుతాం అయ్యారు.
చేశాను. నా నోట్లో నుంచి ఇంతవరకు బూత్ మాట రావట్లా. అన్ని మీ మీ నోట్లో నుంచి వచ్చినాయి.
అది
నా
ఒకసారి ఒకసారి మీరు
వీడియోలో దశమ భాగం ఇవ్వద్దని చెప్పి అన్నాడు, మీరు మీరు ఇవ్వాలని చెప్పి అంటున్నారు.
ఇదిగా ఉంది. ఉమ్, అది
దాన్ని ఏంటంటే ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు మేము విన్నాము, మీరు చెప్తున్నప్పుడు విన్నాము. ఈ రెండింటి మధ్య వేరియేషన్ అంటే మాకు తెలియాలిగా.
మేము ఆకర్షితులు అవుతాంగా, మీ మీరు చెప్పే మాటలు ఆకర్షితులు అవుతాం కదా అయ్య.
అదే అదే కరెక్ట్ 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 కాదా? నేను ఒకసారి అలా కాదు అలా కాదు ఒకసారి నన్ను మాట్లాడినివ్వండి.
ఆ,
ఉమ్,
మీరు మాట్లాడతారా?
ఆ, చెప్పండి.
చెప్పండి అయ్యారు, చెప్పండి.
మీరు ఒకవేళ క్రైస్తవులు అయితే క్రైస్తవుడికి ప్రమాణం బైబిల్.
ఉమ్, ఉమ్,
బైబిల్లో ఏం చెప్పిందో బైబిల్లో చెప్పినటువంటి మాట మీకు వర్తిస్తుంది.
ఉమ్,
లేదండి మేము క్రైస్తవులు కాదండి మేము హిందువులు అంటారా?
ఉమ్,
మీకు బైబిల్ వర్తించదు. మీకు ఉన్న గ్రంథాలు, వేదాలు, పురా పురాణాలు, ఉపనిషత్తులు మీకున్నాయి, మీకు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా?
ఓకే ఓకే.
అందుచేత ఒకవేళ మీరు క్రైస్తవులు అయితే బైబిల్ చెప్పినట్టుగా బైబిల్లో చెప్పబడింది దశమ భాగం యెహోవా సొమ్మని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
క్రైస్తవుడైతే బైబిల్ ఫాలో అవుతాడు, అది కూడా ఇష్టపూర్వకంగానే ఫాలో అవుతాడు.
ఉమ్, ఉమ్,
క్రీస్తు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా, బాప్తిజం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా బాప్తిజం తీసుకున్న రోజు నుంచే ఖచ్చితంగా దశమ భాగం ఇవ్వాలనే రూల్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఎవరు కూడా ఎవరిని కూడా బలవంతం పెట్టరు.
ఊరుకోండి అయ్యారు. మొన్న మొన్న మీలాంటి పాస్టర్ గారు అయ్యారు.
వినండి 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 వినండి, అదే వచ్చింది బైబిల్లో చెప్పబడినటువంటిది
ఉమ్,
ఉమ్,
క్రైస్తవుడికి ప్రామాణికము,
ఉమ్,
ఉమ్,
వేదాలు ఉపనిషత్తులు చెప్పబడింది హైందువుడికి ప్రామాణికము,
ఉమ్.
ఉమ్.
ఖురాన్లో చెప్పబడింది ముస్లింకి ప్రామాణికం. అందుకు నేను ఏమని అడిగాను అంటే మీరు
ఓకే. ఆ.
మీ మీలాంటి అయ్యగారే పాపం మా బ్రదర్ వాళ్ళ అత్తగారు పాపం నిత్యం చాలా కన్నీటి ప్రార్థనలు చాలా చేసేది అయ్యగారు. అయితే మొన్న ఆవిడకి హాస్పిటల్ తీసుకెళ్తే విజయవాడ ఆవిడ చనిపోయింది అయ్యగారు. ఆవిడకి మీలాగే ఓ పాస్టర్ గారు ఏం చేశారంటే, ఇలాగ సాక్ష్యం విన్నప్పుడు నేను చాలా మా బ్రదరు అంటే ఇంకొక ఆయన చాలా ఇబ్బంది పడిపోయి ఇలా పాస్టర్ గారు చనిపోయిన వాళ్ళు కూడా బతికిస్తున్నారని చెప్పేసి అన్నారని ఆ పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోగా ఇంకో పాస్టర్ గారు ఫోన్ చేస్తే, ఓరి పిచ్చోడా, యేసు ప్రభు ఎలా బతికిస్తాడు రా బాబు పిచ్చోడా, నిన్ను ఆవిడ ఎలా బతుకుతురా, తీసుకెళ్ళి ఆవిడ దహన కార్యక్రమాలు చేయించరా బాబు అని చెప్పాడు అయ్యారు. నేనేం చేశానంటే, ఒరే బ్రదరు నువ్వు ఆపరా బాబు, ముందు ఆవిడని తీసుకెళ్ళొద్దు, అయ్యగారు ఎలాగైనా బతికిచ్చేస్తారని చెప్పి నాలుగు గంటలు ఆపాను అయ్యగారు నేను.
బతికించేస్తారని ఎవరు చెప్పారు మీకు?
వాళ్ళందరూ నన్ను కొడతాకు వచ్చారు అయ్యగారు. ఆ కొడతాకు వచ్చారు అయ్యగారు.
బతికించేస్తారని ఎవరు చెప్పారు మీకు?
ఏ దేవుడు నిన్ను బతికిచ్చేది ఆయన ఉట్టి మాటలు రాయన్ని యేసు ప్రభు లేడు దేవుడు నిన్ను తలకాయ అని చెప్పి అన్నారు అయ్య.
అలా కాదండి,
ఆ, మీకు వీడియో పెట్టమంటారా?
ఎందుకు అయ్యగారు మీరు లేని దేవుణ్ణి ఉన్నాడని చెప్పి జనాలు మోసం చేస్తారు అయ్యగారు.
వీడియో పాస్టర్ గారు మీకు వీడియో పెట్టమంటారా?
అలా కాదండి,
ఆ
ఆ, మీకు వీడియో పెట్టమంటారా?
వినండి.
యేసు ప్రభు వారు లాజరు బయటకు రా అన్నాడు,
ఆ ఆ
అన్నాడు కదా. ఆ విశ్వాసంతో వెళ్ళిపోయాం మేము.
ఆ విశ్వాసం పిచ్చోళ్ళ కింద వెర్రి గుర్రులు అయిపోయి అయ్యారు, పిచ్చోళ్ళు అయిపోయారు.
లాజరు లాజరుని బతికించాడు, మిమ్మల్ని బతికించామని చెప్పలేదు కదా. ఇప్పుడు లాజరుని బతికించాడండి, లాజరుని బతికించాడంటే ఆ ఆ విశ్వాసం అనేది మీకెందుకు వచ్చింది?
ఆ
లాజరుని బతికించాడు, మీతో బతికిందని చెప్పలేదు కదా. చనిపోయిన ప్రతి ఒక్కరు
అదేంటి అయ్యారు
కొంతమంది కొంతమంది పాస్ కొంతమంది పాస్టర్లు
బతికించబడతారని చెప్పాడా?
మీలే పాస్టర్లు అందరూ కూడా మేము బతికిచ్చేస్తాం, స్వస్థలు ఉన్నాయంటున్నారు కదా అయ్యారు, స్వస్థలు ఉన్నాయంటున్నారు కదా,
స్వస్థతలు ఉన్నాయన్నారుగా, కొంతమంది పాస్టర్లు స్వస్థతలు ఉన్నాయన్నారుగా.
స్వస్థతలు అనేవి వాళ్ళ యొక్క వ్యక్తిగత విశ్వాసం మీద ఆధారపడుతుంది.
స్వస్థతలు ఉన్నాయి. మా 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 దేవుడు నిజమైన దేవుడు, మీరు నమ్మకంగా
అందుకనే మా
స్వస్థత
ఉండండి.
మాకు మాకు ప్రతి మతంలోనూ స్వస్థతలు అనేవి ఉంటాయా?
అనేది వ్యక్తిగత. ఇప్పుడు మతంలో విశ్వాసం లేకుండా మతాన్ని ఎందుకు అవలంబిస్తారండి?
ఆ ప్రతి మతంలో
ఇప్పుడు
అలా అలా
ఉంటుందా?
ప్రతి మతంలోనే
కాదు బ్రదర్, మనల్ని పిచ్చోళ్ళు చేసి
ఆ
ఒకటండి, ప్రతి మతంలో కూడా వారికి వారికి విశ్వాసాలు ఉంటాయి.
ఆడుతున్నారు బ్రదర్. దాన్ని మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు, ఇవన్నీ చెప్తారు అయ్యగారు.
ఏం చెప్పలేకపోతాం చూడు ఒకసారి.
ఆ ఇప్పుడు నిజం తెలుసు, నిజం తెలుసుకోవటంలో తప్పులేదు.
నేను ఇప్పుడు కూడా నేను
రాజ్యాంగం మాకు ఇచ్చే మీరు అవన్నీ పక్కన పెట్టి దశమ భాగం చర్చిలో ఇవ్వాలా లేకపోతే సేవా కార్యక్రమాలు ఏమైనా చేసుకుంటే దేవుడు చూస్తాడా? అది ఒక మాట చెప్పండి నాకు.
కొన్ని చెప్పండి అయ్యారు, కొన్ని ఒక మొక్క చెప్పండి,
పెట్టేస్తాం, ఆ ఫోన్ పెట్టేస్తాం మేము.
అలా అలా కాదండి,
వదిలేస్తాను.
ఆ
దశమ భాగం కోసం మాట్లాడేటప్పుడు
ఒక ప్రేయర్ చేశారు అయ్యగారు. ప్రేయర్ చేసిన తర్వాత సంచులు ఇచ్చారు, అదే దేవుడు కానుక అని చెప్పి. అదే ఏ గుడికాడ కూడా ముందే పళ్ళెం పెట్టారు అయ్యగారు. ఎలాగంటే కొబ్బరికాయ కొనుక్కొని అక్కడికి వెళ్ళి గుడికాడికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత నీ జేబులో ఉంటే వేయాలి, లేకపోతే లేదు, బయటకు వచ్చేయచ్చు. ఆ శతకోపం బుడగడ పెడితే పెడతా, లేదా పంతులు లేకపోతే లేదు అయ్యగారు. అయ్యగారు ఇక్కడ చర్చిలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుంటే కూటంలో ఏం చేశారంటే సంచులు ఇచ్చేసారు అయ్యగారు. సంచులు ఇచ్చేసి దేవుడు కానుక
ఐదేసి వేలు
కోటంలోనా?
తీసుకోవాలి ఆ అయ్యగారు.
ఐదేసి వేలు
కోటంలో సంచులు ఇచ్చాడా?
మళ్ళీ మళ్ళీ అయ్యగారు అదే గుడికాడ అలాగ అనలేదు అయ్యగారు, నీకు ఇష్టమైతే వేస్తావు లేకపోతే లేదు అయ్యగారు.
గుడికాడ అలాగే చర్చిలో కూడా.
మీకు వీడియో పెట్టమంటారా?
చెప్ప
మీకు వీడియో పెట్టమంటారా మాట? ఇప్పుడు ఇప్పుడు పెడతా,
ఏమండి నేను చెప్తున్నా కదా,
పెడదాం, ఇబ్బంది లేదు, మన
ఇప్పుడు ఇప్పుడు పెడతా నేను
ఇప్పుడు
సాక్ష్యాలు
మీకు.
దోపిడీ చేసే దోపిడీ చేసేవాళ్ళు ఎవడో ఉంటాడు నూటికో కోటికో.
ఇప్పుడు మీకు
పాస్టర్లు ఎదవలేని మనం అనకదా
ఏ మీరు అనవసరంగా అనవసరంగా మీరు ఏదో ఫోన్లు చేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు మానుకోండి.
అయ్యగారు. పాస్టర్లు మనం పొరపాటున దేవుడు సంబోధులని మనం ఎదవలని అనలేం కదా అయ్యారు. అలా కదా అయ్యారు, మీరు అలాగంటారు అయ్యారు.
అందుకనే చెప్తున్నాను, అందుకనే ప్రతి పని
ఇవ్వటం కరెక్టా లేదంటే గనక పేదవాళ్ళకి సాయం చేయడం కరెక్టా అని అడిగాను. మీరు ఈ రెండు
అదే చెప్తున్నాను. మీరు
అదే అడిగామని గారు
ఈ రెండిట్లో
అక్కడ నువ్వు నువ్వు
ఒక మొక్క
ఈ
క్రైస్తవుడు అయితే
చెప్తే సరిపోద్ది
చెప్పేదానండి, ఈ ఈ రెండిట్లో ఏది కరెక్ట్?
క్రైస్తవుడు అయితే నీకు బైబిల్ ప్రామాణికం. నువ్వు క్రైస్తవ అందుకనే క్రైస్తవుడు అని
ఏమండి?
అయ్యారు. మీరు మొండిగా మాట్లాడుతున్నారు అయ్యారు.
హిందువుడు అని అడిగాను. నువ్వు క్రైస్తవుడు అయితే బైబిల్ ప్రామాణికం.
క్రైస్తవ ఇప్పుడు
బైబిల్ ప్రామాణికం
లేదు అయ్యారు,
క్రైస్తవ పరంగా ఇప్పుడు
కనుక ఇదిగో బైబిల్లో
అలా కాదు అయ్యగారు,
క్రైస్తవ పరంగా ఇప్పుడు క్రైస్తవ పరంగా చెప్పండి.
మలాఖీ గ్రంథంలో మూడో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో మలాఖీ గ్రంథంలో దశమ భాగం కోసం ఉంది.
ఇప్పుడు ఆ! ఏమని?
లేవియా కాండంలో ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వచనం ముప్పై ఒకటో వచనాల్లో దశమ భాగం కోసం ఉంది.
ఆ!
అలా కాదు
ఆ!
అలాగే అబ్రహాము కాలంలో దశమ భాగం ఇచ్చాడు, యాకోబు కాలంలో ఇవన్నీ చెప్తాను.
అయ్యగారు, మాలాంటి మా- మాలాంటి వాళ్ళకి మీరు ఎవరికి ఏం చెప్పాలి?
హ్మ్.
నువ్వు క్రైస్తవుడు కాదు, క్రైస్తవుడు కాదు, నీకు బైబిల్ కోసం ఏమర్థమవుతుంది?
అలా కాదు అయ్యగారు. క్రైస్తవుడు కాదంటారు అయ్యగారు, మీరు మళ్ళీ అదే మాట్లాడతారు. మీరు ఏం చెప్పాలి అయ్యగారు?
<chuckles>
ఒరే బాబు, దక్షిణ భాగం ఇచ్చుకోవాలి, దేవుడికి ఇచ్చుకోవాలని
ఇప్పుడు మీరు చెప్పేదేంటంటే కంపల్సరీ బైబిల్ ప్రకారం దశమ భాగం ఇవ్వాలి అంతే.
ఆ బైబిల్ ప్రమాణకం ప్రకారం మనం దక్షిణ భాగం ఇవ్వాలి.
నువ్వు క్రైస్తవుడు అయితే బైబిల్ ఫాలో అవ్వాలి, నువ్వు ముస్లిం అయితే ఖురాన్ ఫాలో, నువ్వు హిందూ అయితే భగవద్గీత
హ్మ్. అదే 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 పాస్టర్ పాస్టర్
బ్రదరు, నీకు అర్థం
వేదాలు ఫాలో అవ్వాలి.
ఆ! ఓకే.
కాలే, పాస్టర్ గారు బాగా చెప్తారు.
ఓకే. పాస్టర్ గారు.
మరి
ఆ!
ఎందుకంటే నువ్వు దక్షిణ భాగం వస్తే
అందుకనే క్రైస్తవులు కాదని అడిగాను. మీరు క్రైస్తవులే కాదా?
ఓకే.
మీరు క్రైస్తవులు కాకుండానే మీరు ఏదో వచ్చి మాట్లాడుతున్నారు.
ఆ, ఇబ్బంది పడిపోతావు నువ్వు.
ఓకే పాస్టర్ గారు. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే దశమ భాగం ఇవ్వాలి పాస్టర్ గారు.
అది
ఓకే.
ఇవ్వాలి అది.
హ్మ్. ఓకే.
అందుకనే చెప్తున్నానండి, నేను చెప్పింది మీకు అర్థమవుతలేదు.
పాస్టర్ గారు. హ్మ్. అదే అదే.
ఉమ్. సరే అయ్యగారు, సరే అయ్యగారు, బాగా చెప్పారు.
ఓకే.
దక్షిణ భాగం ఖచ్చితంగా ఇవ్వాలి.
వందనాలండి.
విశ్వాసులారా, విన్నారు కదా దశమ భాగాల గురించి. ఈ దశమ భాగాలు కానుకలు ఇచ్చి సైకిల్ మీద ఉన్న పాస్టర్ని కారులో తిరిగే విధంగా చేయటం కంటే వీటిని మీ పిల్లల పేరున పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ వేసుకుంటే రేపు వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటేసినట్టు ఉంటుంది. కాబట్టి నా సలహా ఏంటంటే దశమ భాగాలు అనే కాన్సెప్ట్ని తగ్గించి మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ.